ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 124వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 124. ఈ కీర్తన రచయిత దావీదు. విరామం లేని దావీదు జీవితంలో ఎదురైన అనేకమైన సంఘటనలలో ఎప్పుడో దావీదు ఈ కీర్తన రాసి ఉంటాడు. గొలియాతును ఎదుర్కొన్నప్పుడు కానీ, సౌలు ద్వేషంతో దావీదును తరుముతున్నప్పుడు కానీ, సౌలు పంపిన మనుషుల నుండి వెంట్రుక వాసిలో దావీదు తప్పించుకున్నప్పుడు కానీ, అబ్షాలోము తిరుగుబాటు సమయంలో కానీ, లేకపోతే సిరియనులతోనో లేక ఎదోమీయులతోనో యుద్ధం జరుగుతున్నప్పుడు కానీ, ఇలా ఏదో ఒక పరిస్థితిలో దావీదు ఈ కీర్తన రాశాడు. దావీదు రాసిన కీర్తనను హిజ్కియా తీసుకుని కీర్తనల గ్రంథంలో చేర్చాడు. హిజ్కియా దినాల్లో పరిస్థితులు ఎంతో అపాయకరంగా ఉన్నాయి. దావీదు పరిస్థితులతో సమానంగా ఉన్నాయి. అందుకే హిజ్కియా ఈ కీర్తనను ఎంచుకున్నాడు. శత్రువు తరుముకొని వస్తున్నప్పుడు యెరూషలేము ప్రజల మనోభావాలను మాటలలో వ్యక్తీకరించడానికి ఎంతకంటే మంచి కీర్తన లేదు. బైబిల్ గ్రంథంలో ఉన్న గొప్పతనం ఏమంటే, హృదయపు లోతులలో ఉన్న భావాలు మాటల రూపంలో వ్యక్తీకరించబడ్డాయి. వ్యక్తిగతంగాను దేశపరంగాను విడుదల పొందిన తర్వాత పాడదగిన కీర్తన ఇది. లోతైన భావోద్రేకాలతో కూడినటువంటి కీర్తన ఇది. మొదటి రెండు వచనాలు మనం చూస్తే దేవుని సన్నిధి భక్తుడు గుర్తించాడు. మొదటి వచనం, మనుష్యులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల అంటాడు. గొప్ప విడుదల తర్వాత ఉప్పొంగుతున్న హృదయంతో రాయబడిన కీర్తన ఇది. అష్షూరును ఎదిరించడానికి హిజ్కియా ఐగుప్తు సహాయం కోరుకోవాలి అనుకున్నాడు. అయితే ఐగుప్తు గతంలో ఉన్నంత బలంగా హిజ్కియా కాలం నాడు అంత బలంగా లేదు.
టొట్మస్, రామెస్సిడే అనే రాజుల దినాల్లో ఐగుప్తు చాలా బలమైన రాజ్యంగా ఉండేది. అయితే హిజ్కియా కాలంలో అది చీలిపోయింది. కూషు దేశస్థులు ఐగుప్తును పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు. ఐగుప్తు దేశపు బలహీనతలు కప్పిపెట్టి అష్షూరు ఎదుట ఐగుప్తును బలమైన రాజ్యంగా చూపించడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. సిరియా, పాలస్తీనా రాజ్యాలను అష్షూరు మీద తిరగబడమని ప్రోత్సహించి ఆ యుద్ధాల వలన అష్షూరు రాజు తన మీదకి రాకుండా ఉంటాడు అని ఐగుప్తీయులు అప్పటికే భావిస్తూ ఉన్నారు. ప్రవక్త అయిన యెషయా ఐగుప్తుతో సంధి చేసుకోవద్దు అని హిజ్కియాను హెచ్చరించాడు. యెషయా ఐగుప్తును త్రాగి తూలుతున్నటువంటి ఒక వ్యక్తిలాగా అభివర్ణించాడు. యెషయా గ్రంథం 19:14 చదువుతాం. సన్హెరీబు ప్రచారకర్త అయిన రబ్షాకే ఐగుప్తును విరిగిపోయిన రెల్లుతో పోల్చాడు. రాజుల రెండవ గ్రంథం 18:21 ఉంటుందన్నమాట. కాబట్టి ఐగుప్తు సహాయం కోరడం వలన హిజ్కియాకు ప్రయోజనం లేదు. కొంతమంది ఏమో దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు బబులోనుతో సంధి చేసుకోవడం మంచిది అంటున్నారు కొంతమంది. అయితే బబులోను అష్షూరు కంటే ప్రమాదకరమైనటువంటి శత్రువు. యెషయా దీనిని కూడా వ్యతిరేకించాడు. ఇక హిజ్కియా సహాయం కోసం దేవుని వైపు మాత్రమే చూడాలి. దేవుడు యెరూషలేము పక్షంగా నిలబడినప్పుడు అష్షూరు యెరూషలేమును ఎలా జయించగలదు? దేవుడే యెరూషలేము పక్షంగా నిలబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువును పట్టుకోవడానికి సైనికులు బంట్రోతులు వచ్చినప్పుడు పేతురు కత్తి దూసి మల్కు చెవి తెగ నరికాడు. అయితే యేసయ్య కత్తి మీద ఆధారపడొద్దని పేతురుతో చెప్పాడు. తానొక్క మాట చెబితే 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువైన దూతలు వస్తారని యేసుక్రీస్తు ప్రభు పేతురుతో చెప్పారు. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం ఏమీ చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చోవడం చాలా కష్టం. మనుషుల సహాయం వద్దని కాదు, కానీ కొన్నిసార్లు దేవుడు మనకు మన ద్వారాలంటిని మూసేసి తన కొరకే కనిపెట్టమని అంటాడు. విడుదల వచ్చినప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది.
రెండవ లైన్ చదివితే, మొదటి వచనం రెండవ లైన్ చదివితే, రెండవ వచనం చదివితే, వారి ఆగ్రహము మనపైన రగులుకొనినప్పుడు అంటున్నాడు. సన్హెరీబును గూర్చి ఈ మాట చెప్పబడింది. సన్హెరీబు భయంకరమైనటువంటి వ్యక్తి, అష్షూరు రాజు, గర్వం కలిగిన వాడు, క్రోధం కలిగిన వాడు, చాలా శక్తివంతుడు. అయినప్పటికీ దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన తప్పక కాపాడతాడు. ఆ తర్వాత జరిగిన సంఘటన మనకు తెలుసు. దేవుని మీద ఆధారపడితే ఎంతటి గొప్ప భయంకరమైనటువంటి ప్రమాదం నుంచైనా ఆపద నుంచైనా తప్పించి రక్షించగలడు. ఉదయాన్నే వార్త వచ్చింది. ప్రవక్త అయిన యెషయా ఆందోళనతో ఉన్న రాజుకు అన్నాడు, దేవుడు మన పక్షంగా ఉన్నాడు అని ధైర్యం చెప్పాడు. రాజేమో దిగులుగా ఉన్నాడు. పరిస్థితి నిరాశాజనకంగా ఉంది. గోడలు చాలా ఎత్తుగా ఉన్నాయి, కందకాలు కూడా లోతుగా ఉన్నాయి, కందకాలు కూడా లోతుగా ఉన్నాయి. అయితే శత్రువుకు ఇవేమీ లెక్కలేదు. నెలల తరబడి శత్రువు పట్టణాన్ని ముట్టడించాడు. యుద్ధం, అగ్నితో తగలబెట్టడం, పొగ, మంటలు, దాడి, గోడలను పడగొట్టే యంత్రాలు, శత్రువు నిలబెట్టిన ఎత్తైన గోపురాలు, ఇవన్నీ చూస్తుంటే యుద్ధం భీకరంగా జరుగుతుంది, సైనికులు చనిపోతారు, ఆకలి, కరువు, నిరాశ యెరూషలేము వీధుల్లో తాండవమాడతాయి, ప్రజలు యుద్ధంలో చనిపోతారు, వ్యాధులతో ఆహారం లేకుండా కొందరు చనిపోతారు. ఇదంతా ఊహించుకుంటున్నాడు భక్తుడు. ప్రాకారాలు కూలిపోతాయి, కోట గోడలు బీటలు వారుతాయి. భయంకరులైనటువంటి అష్షూరీయులు యెరూషలేములో ప్రవేశించి మానభంగాలు, మారణకాండ్ర, చిత్రహింసలు చేస్తారని రాజు హిజ్కియా భయపడుతున్నాడు. ఇంతలో వార్తాహరులు వచ్చారు. వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి కళ్ళు పెద్దవి చేసి చెప్తున్నారు, రాజా, శత్రు శిబిరంలో ఏ విధమైన అలికిడి లేదు, ఉదయకాలపు కవాతులు లేవు, బూరల శబ్దం వినపడడం లేదు, ఎక్కడా అగ్ని రాజుకున్నట్లు ఆనవాళ్లు లేవు, అగ్ని రాజుతున్నట్లు ఆనవాళ్లు లేవు, అంతా నిశ్శబ్దంగా ఉంది అని చెప్పారు.
శత్రు శిబిరంలో ఒక్కడు ప్రాణంతో లేడు. దేవుడు యెరూషలేము పక్షంగా ఉన్నాడు. యెరూషలేము పక్షంగా ఉండి ఒక్క రాత్రి ఆయన తన దూతను పంపి 1,85,000 మంది సైన్యాన్ని నాశనం చేశాడు. దేవుడు యెరూషలేము పక్షంగా ఉన్నాడు. వాళ్ళు దేవుని సన్నిధిని గుర్తించగలిగారు. అందుకే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. వారు దేవుని సన్నిధిని గుర్తించారు మొదటిగా. రెండవది, దేవుని కాపుదలను గుర్తించారు. యెరూషలేము మీద దాడి సాతాను ప్రణాళికలో ఒక భాగం. సాతానుకు హెబ్రీ ప్రజలంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ ప్రజలలో నుండే యేసుక్రీస్తు వస్తాడు అని వాడికి తెలుసు. పాత నిబంధన కాలమంతా వాగ్దానం చేయబడిన మెస్సయ్య యొక్క జననాన్ని ఆపు చేయడానికి వాడు ఎన్నో ప్రణాళికలు వేశాడు. ఇది సాతాను యొక్క మరొక పథకం. రాజులను యుద్ధానికి ప్రేరేపించి, యుద్ధానికి సైన్యాలను పంపించి యూదులను నాశనం చేయడమే వాడి పని. మానవ జీవితాలంటే వాడికి లెక్క ఉండదు. మానవుల మీద, మనుషుల మీద ప్రేమ ఉండదు వాడికి. వాడు మనుషులను ద్వేషిస్తాడు. దేవుడు తన ప్రజలను ఎలా కాపాడాడో కీర్తనకారుడు ఇక్కడ వివరిస్తున్నాడు. 3వ వచనం, యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు. వారి ఆగ్రహము మనపైన రగులు కొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు ప్రాణములతోనే మనల్ని మింగేసి ఉందురు అంటున్నాడు భక్తుడు. యూదా శత్రువులు అడవి మృగాల వంటి వాళ్ళు, ఆకలిగొన్న సింహాల వంటి వారు, మృంగివేయడానికి సిద్ధముగా ఉన్న తెరవబడిన సమాధులు లాంటి వాళ్ళు. శత్రువుల ఆగ్రహం రగులుకుంది. ప్రతిరోజు సన్హెరీబు తన దగ్గర ఉన్న అపారమైన సైన్యాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యెరూషలేము దగ్గరికి పంపిస్తున్నాడు. ఐగుప్తు మీద దాడి చేయడానికి సిద్ధపరిచిన వాళ్ళను కూడా యెరూషలేము మీదకి పంపించాడు. ఐగుప్తును జయిస్తే విస్తారమైన ధనరాశులు కొల్లగొట్టొచ్చు. ఫరో సమాధుల్లోనూ ఐగుప్తు దేవతల గుడుల్లోనూ వేల ఏళ్ల నాటి నుండి పోగుపడిన అతి మిక్కిలి విలువైన సంపద ఉంది.
అందుకే సన్హెరీబు ఐగుప్తు దగ్గరే ముట్టడికి సిద్ధం చేస్తున్నాడు. అయితే ఈలోగా యెరూషలేమును జయించాలి. కొండల మధ్య ఉన్న ఎత్తైన ప్రాకారాలు, బలమైన కోట, పెద్ద పెద్ద ఇనుప గేట్లు జయించడం కష్టమైనా కష్టపడితే పట్టుకోవచ్చు అనుకుంటున్నాడు. ఆ తర్వాత ఐగుప్తును మనం జయిద్దాం, ముందు యెరూషలేమును జయిద్దాం అనుకున్నాడు. అందుకే వాళ్ళ ప్రచారకర్త అయిన రబ్షాకేని పంపించాడు. రబ్షాకే బెదిరింపులు, వాగ్దానాలు, ప్రజలను మానసికంగా బలహీనపరచడం, సన్హెరీబుని హెచ్చించడం, సన్హెరీబును పొగడి మాట్లాడడం, ఏ విధంగానైనా సరే నయాన్నో భయాన్నో యెరూషలేమును వశపరుచుకోవాలి అనుకుంటున్నాడు సన్హెరీబు. షోమ్రోనును జయించడానికి సన్హెరీబు తండ్రులకు 3 సంవత్సరాల కాలం పట్టింది. షోమ్రోను కంటే గొప్పదైన యెరూషలేమును జయించడానికి ఇంకెంతకాలం పడుతుందో. హిజ్కియా ఏమో సంధికి అంగీకరించకపోవడంతో వారి ఆగ్రహం రగులుకుంది. అయితే అష్షూరీయుల మీద దేవుని అనుగ్రహం కూడా, క్షమించాలి, అష్షూరీయుల మీద దేవుని ఆగ్రహం కూడా రగులుకుంది. ఎందుకంటే వాళ్ళు దేవుని కనుగుడ్డును ముట్టుకున్నారు. అది అష్షూరీయులకు తెలియదు. వాళ్ళు తెలుసుకునే లోపే భారీ మూల్యాన్ని వాళ్ళు చెల్లించాల్సి వచ్చింది. ఆ దినాల్లో తమను సజీవంగా ఉండగానే మృంగివేస్తారనే భయం యెరూషలేము వాసులలో ఉండేది, భయం ఉండేది. అష్షూరీయులు ఎంత ఆగ్రహంగా ఉన్నా సరే దేవుడు వారి ఆగ్రహం నుంచి తన ప్రజలను తప్పించాడు. వాళ్ళు ఎంత ఆగ్రహంగా ఉన్నారంటే ప్రాణాలతోనే మింగేద్దాం అన్నట్టుగా ఉన్నారట. ఇక దయాదాక్షిణ్యాలు ఏమి ఉండవు. అష్షూరీయుల ఆగ్రహానికి అందరూ భయపడతారు. అయితే వాళ్ళు మింగివేయబడకుండా దేవుడు వారిని, తన ప్రజలను కాపాడాడు. వాళ్ళు మునిగిపోకుండా కాపాడబడ్డారు. 5వ వచనం మనం చదివితే, ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ఇశ్రాయేలులందరూ గాక అంటున్నాడు. ఇక్కడ కీర్తనకారుడు అష్షూరీయుల క్రోధాన్ని ప్రవాహ జలములతో పోలుస్తున్నాడు. జలములు మనలను ముంచివేసియుండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. చూడండి, ప్రవాహ జలాలు పెరుగుతూ ఉంటే వరద మట్టం పెరుగుతుంది. వరద నీరు ఒక్కసారిగా గట్ల మీద నుంచి పొర్లితే ఎంతో నాశనాన్ని కలగజేస్తుంది.
మొత్తం సమస్తం కొట్టుకుపోతాయి అన్నమాట. అష్షూరీయుల ముట్టడి అలాగే ఉంది. శత్రువు వరదలాగా వచ్చి పట్టణం తర్వాత పట్టణాన్ని జయిస్తూ పోతున్నాడు. ఇక వాళ్ళకి మిగిలిందల్లా యెరూషలేము మాత్రమే. దాన్ని జయిస్తే చాలు, వాళ్ళ విజయ పరంపర పూర్తయిపోయినట్లే. యెరూషలేమునకు వారి నాశనానికి మధ్య గోడ మాత్రమే ఉంది. అయితే అద్భుతం ఏంటంటే అదృశ్యుడైన దేవుడు కూడా అక్కడే ఉన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ నిస్సహాయ స్థితిలో పడిపోయింది. హిట్లర్ బలగాలు డసన్కిర్క్ వరదల్లాగా వచ్చేసాయి. హిట్లర్ బలగాలు వాళ్లకు బ్రిటన్కు మధ్య 20 మైళ్ళ దూరం మాత్రమే ఉంది. హిట్లర్కు చాలా పెద్ద సైన్యం ఉంది, చాలా పెద్ద సైన్యం ఉంది. అయితే బ్రిటన్ వారికి తక్కువ సైన్యం ఉంది, వాళ్ళకి సరైన ఆయుధాలు లేవు. ప్రతి చోట ఓడిపోతున్నారు. వారి నావికా దళం కూడా చాలినంతగా లేదు. అయితే బ్రిటన్కు భక్తిపరుడైన రాజు ఉన్నాడు. అతడు వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగినవాడు. ఎలా ప్రార్థన చేయాలో తెలుసు. ప్రార్థన అంటే ఆయనకు నమ్మకం ఉంది. బ్రిటన్ దేశం అంతటిని ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని పిలుపునిచ్చాడట. బ్రిటన్ ఓటమికి నాశనానికి వారి శత్రువుకి మధ్య దేవుడు మాత్రమే నిలబడగలడని అందరూ విశ్వసించారు. అందరూ ప్రార్థన చేశారు. దేశమంతా ఒక్కటే ఏక మనస్సుతో దేవునికి మొరపెట్టారు. అంతే, హిట్లర్ ఓడిపోయాడు, చనిపోయాడు. దేవుని కాపుదలను వారు గుర్తించారు. దేవుడు లేకపోతే అంతా నాశనమే. దేవుడు లేకపోతే మనకు నిరీక్షణ లేదు. మూడవదిగా ఈ కీర్తనలో భక్తుడు దేవుని గొప్పతనాన్ని గుర్తించాడు. దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాడు 6, 7 వచనాల్లో. 6వ వచనం చదివితే, వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతినొందునుగాక అంటున్నాడు. యుద్ధానికి దగ్గరగా నివసిస్తున్న వారికి ఎవరికైనా యుద్ధం ఆగిపోతే ప్రమాదం తప్పిపోయింది అనగానే గొప్ప భారం దిగిపోయిన అనుభూతి కలుగుతుంది. యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు జనావాసాలు పసిగట్టకుండా ఉండడానికి వీధుల్లో రాత్రులు దీపాలు ఆర్పేస్తారు. ఇళ్లలో ఉన్న దీపాలు కూడా కనబడకుండా ఉంచుతారు. యుద్ధం ఆగిపోయింది అనుకోండి, అకస్మాత్తుగా లైట్లన్నీ మళ్ళీ వెలుగుతాయి. ప్రజలు ఆనందంగా సంతోషంగా రోడ్ల మీదకి తిరుగుతారు. భవనాల మీద జెండాలు ఎగరేస్తారు.
ఈ కీర్తన హిజ్కియా పాడుతూ దేవుడు నమ్మదగిన వాడని ఒప్పుకున్నాడు. అతనికి తెలిసినంత వరకు దేవుడు తప్ప ఈ కార్యాన్ని ఎవరూ చేయలేరు. అష్షూరు శిబిరాన్ని దర్శించిన మరణదోతే దానికి రుజువు. వార్తాహరులు వచ్చి విషయాలు వివరిస్తుంటే దేవుడు చేసిన కార్యం అతనికి మరింత స్పష్టంగా అర్థమైంది. చనిపోయిన అష్షూరు సైన్యాన్ని పాతిపెట్టడం ఒక్కటే యూదా సైన్యం చేసిన పని. యుద్ధాన్ని ఆపుచేసినందుకు హిజ్కియా దేవుని స్తుతించాడు. 7వ వచనం చదివితే, పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాం. సన్హెరీబు గర్వపు మాటలు తిరిగి అతనికే తగిలేలాగా దేవుడు చేశాడు. బ్రిటిష్ మ్యూజియంలోనట సన్హెరీబు చేసిన 7 యుద్ధాలను గూర్చిన శిలాఫలకం ఉందంట. దానిలో యెరూషలేము ముట్టడిని గూర్చి కూడా రాయబడింది. అక్కడ రాయబడిన మాటలు ఇలా ఉన్నాయంట. యూదా రాజైన హిజ్కియా నాకు లోబడలేదు. 46 ప్రాకారపురాల్ని, దుర్గములను, చిన్న చిన్న పట్టణాలను మేము జయించాము. 2,00,150 మంది జనాన్ని బానిసలుగా పట్టుకున్నాము. స్త్రీలను, పురుషులను, పిల్లలను, గుర్రాలను, గాడిదలను, ఒంటెలను, గొర్రెల మందలను దోపుడు సొమ్ముగా పట్టుకున్నాము. హిజ్కియా పంజరంలోని పిట్టలాగా యెరూషలేములో మూయబడి ఉన్నాడు అని చెప్పి రాయబడింది. ఆ తర్వాత ఏం జరిగిందో రాయలేదు. ఎందుకంటే అష్షూరీయులేంటి, ఎవరేంటి, ఏ రాజైనా సరే తమ విజయాలనే రాస్తారు కానీ ఓటమిని రాయరు. అవమానకరమైన ఓటమిని గూర్చి అక్కడ రాయబడలేదు. యెరూషలేమును ముట్టడించామని రాశాడు కానీ జయించామని రాయలేదు. అయితే ఆ తర్వాత జరిగిన దాన్ని దేవుడు తన గ్రంథంలో రాయించాడు. అష్షూరు రాజు యొక్క అతిశయపు మాటలు, డంబపు మాటలు రాయించాడు. పంజరపు తలుపును అష్షూరు రాజు చాలా భద్రంగా తాళం వేశాడు. అయితే ఇశ్రాయేలు దేవుడు ఆ తాళాన్ని తెరిచాడు. అందుకంటాడు, మనం తప్పించుకున్నాం, పక్షి తప్పించుకున్నట్లు రాజు ఆనందంతో కేకలు వేసి చెప్తున్నాడు. ఇది నమ్మలేని నిజం. హిజ్కియా దేవుని గొప్పతనాన్ని గుర్తిస్తూ ఆయనను కీర్తించి స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన అద్భుత క్రియలను గానం చేస్తున్నాడు. 8వ వచనం చదివితే, భూమి ఆకాశమును సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది అంటాడు. సృష్టి అంతా దేవుని ఆధీనంలో ఉంది. దేవుని ఆధీనంలో సృష్టి అంతా ఉంటే అష్షూరు అధిపతులు ఏం చేయగలరు? మనం కూడా మన కష్టకాలంలో మనం దేవునికి మొరపెడతాం.
మారు మనసు పొందని మన ప్రియుల కొరకు వ్యాధులు వచ్చినప్పుడు, ఒకవేళ ఏదైనా వారికి ఉద్యోగం కావాలంటే, మరేదైనా సమస్య ఉంటే, విడుదల లేని పరిస్థితి ఉన్నప్పుడు, పంజరంలో చిక్కుకుపోయినప్పుడు మనల్ని విడిపించడానికి దేవునికి 1000 దారులు ఉన్నాయి. ఇది ఎలా చేయాలి అనే ప్రశ్న ఆయన దగ్గర లేనే లేదు. ఏ పద్ధతిలో చేయాలి అని మాత్రమే అనుకుంటాడు. ఎందుకంటే ఆయనకు అనంతమైన మార్గాలు ఉన్నాయి. ఇది చేసిన దేవుడు ఏదైనా చేయగలడు. హిజ్కియాకు చేసిన దేవుడు నీకు నాకు కూడా చేయగలడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.